నట్లయితే ఆంధ్ర మహాభారతం, ఆంధ్ర శబ్ద చింతామణి రచించడం వలన నన్నయ్య పొందిన బిరుదులేవి? ఫస్ట్ వన్ ఆదికవి కవి బ్రహ్మ, సెకండ్ వన్ ఆదికవి కవి సార్వభౌమ, థర్డ్ వన్ శబ్ద శాసనుడు ఆదికవి, ఫోర్త్ వన్ ఆదికవి వాగను శాసనుడు. ఒక 3 to 5 seconds అయితే నేను మీకు టైం ఇస్తాను. ఆన్సర్ చెప్పేసిన తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. Okay, fourth one is the right answer అమ్మ, ఆదికవి వాగన శాసనుడు. ఆంధ్ర మహాభారతము, ఆంధ్ర శబ్ద చింతామణి రచించడం వలన నన్నయ్య పొందిన బిరుదులు వచ్చేసరికి ఆదికవి వాగన శాసనుడు. అయితే మనం మరికొంచెం విషయాలు ఈ నన్నయ్య గురించి తెలుసుకున్నట్లయితే మనకి ఈ నన్నయ్య అనేవాడు ఎన్నవ శతాబ్దం వాడు అంటే 11వ శతాబ్దం వాడండి. నన్నయ్య ఎన్నవ శతాబ్దం వాడు? 11వ శతాబ్దం వాడు. అలాగే ఈ నన్నయ్య ఎక్కడ ఎవరి ఆస్థానంలో చేసేవాడు అంటే రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో అయితే చేసేవాడు. నన్నయ్య ఎక్కడ చేసేవాడు అంటే రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో అయితే చేసేవాళ్ళు. అలాగే ఈ యొక్క సంస్థానం ఎక్కడ ఉంది? రాజరాజ నరేంద్రుని ఆస్థానం యొక్క సంస్థానం ఎక్కడ ఉంది అంటే రాజమహేంద్రవరము. ఓకేనా, రాజమహేంద్రవరంలో ఉంది. అలాగే ఈయన యొక్క రచనలు ఏంటి అంటే మహాభారతము, ఆంధ్ర శబ్ద చింతామణి. ఇక్కడ ఇచ్చాడు కదా మహాభారతము, ఆంధ్ర శబ్ద చింతామణి. అయితే ఈయనకి కొన్ని కవితా రీతులు కూడా ఉన్నాయి. అవేంటి అంటే మనకి నన్నయ్యకు సంబంధించి కవితా రీతులు ఫస్ట్ వన్ అక్షర రమ్యత. ఫస్ట్ వన్ అండి అక్షర రమ్యత. అలాగే ప్రసన్న కథా కవితార్థయుక్తి, ప్రసన్న కథ కవితార్థ యుక్తి. ఓకేనా, ప్రసన్న కథ కవితార్థ యుక్తి. అలాగే థర్డ్ వన్ నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఈ మూడు కూడా మనకి ఈ నన్నయ్యకు ఉన్నటువంటి కవిత రీతులు. ఓకేనా. అలాగే తెలుగులో పద్య విద్యకు ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య. తెలుగులో పద్య విద్యకు ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్లో మరికొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాము. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే fourth one. So next question, second question, Telugu భాషకు సంస్కృతంలో వచ్చిన వ్యాకరణ గ్రంథం ఏది? ఫస్ట్ వన్ బాల వ్యాకరణం, సెకండ్ వన్ ఆంధ్ర భాషా భూషణం, థర్డ్ వన్ ఆంధ్ర శబ్ద చింతామణి, ఫోర్త్ వన్ ప్రౌఢ వ్యాకరణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా. Third one is the right answer. Telugu భాషకు సంస్కృతంలో వచ్చిన వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి.
అయితే ఈ ఆంధ్ర శబ్ద చింతామణి కూడా మనకి ఎవరు రచించారు అంటే నన్నయ్య కదా రచించాడు. నన్నయ్య ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని ఎందులో రచించాడు అంటే సంస్కృతంలో రచించాడండి. అందుకే తెలుగు భాషకు సంస్కృతంలో వచ్చిన వ్యాకరణ గ్రంథం ఏది అంటే ఈ యొక్క ఆంధ్ర శబ్ద చింతామణిగా మనము చెప్పుకోవచ్చు. ఈ నన్నయ్య ఈ ఆంధ్ర శబ్ద చింతామణి గ్రంథాన్ని సంస్కృతంలో రాయడం అయితే జరిగింది. ఓకేనా? So next question, third question, జయం లేదా జయ సంహిత అని ఏ గ్రంథానికి పేరు? First one Bhagavatam, second one Bharatam, third one Palnati Veeracharitra, fourth one Ramayanam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer. మహాభారతాన్నే జయం లేదా జయ సంహిత అని పిలుస్తారు. జయం లేదా జయ సంహిత. అలాగే ఆది కావ్యం అని కూడా మహాభారతానికే పేరు, ఆది కావ్యం అని కూడా. ఓకేనా? So next question, fourth question, Andhra Shabda చింతామణికి టీకా రాసిందెవరు? First one Elakochi Balasaraswathi, second one Nannaya Bhattu, third one Ahobila పండితుడు, ఫోర్త్ వన్ నారాయణ భట్టు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఆంధ్ర శబ్ద చింతామణికి టీకా రాసింది ఎవరు అంటే ఎలకూచి బాలసరస్వతి గారు. So next question, fifth question, Nannaya కవితా లక్షణాలు గల పద్యమేది? First one Srivani Girijasriraya, second one సారమతీం గవీంద్రుడు, third one రాజకులైన భూషణుండు, fourth one Sharada రాత్రులు జ్వల. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. సారమతీం గవీంద్రులు. నన్నయ్య కవితా లక్షణాలు గల పద్యం ఏది అంటే సారమతీం గవీంద్రులు. అయితే ఈ నన్నయ్యకి సంబంధించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్లయితే తెలుగులో మార్గ కవితా పద్ధతికి ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య అండి. తెలుగులో మార్గ కవితా పద్ధతికి ఆద్యుడు నన్నయ్య. అలాగే తెలుగులో కథాకథన శైలికి ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య. తెలుగులో కథా కథన శైలికి ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య. అలాగే తెలుగులో స్వేచ్ఛానువాదానికి ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య. తెలుగులో స్వేచ్ఛానువాదానికి ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య. అయితే సంస్కృతంలో మహాభారతాన్ని వ్యాసుడు రచించాడు. దాన్ని తెలుగులో అనువదించినప్పుడు మొదటి వారు ఈ నన్నయ్య. ఓకేనా? మనం ఆల్రెడీ తెలుగులో పద్య విద్యకు ఆద్యుడు ఎవరు అంటే నన్నయ్య అని చెప్పుకున్నాం. So next question, sixth question, త్యాగ నిరతిలో డేగకు తన మాంసాన్ని కోసి ఇచ్చిన రాజు ఎవరు? ఫస్ట్ వన్ రంతిదేవుడు, సెకండ్ వన్ శిబి చక్రవర్తి, థర్డ్ వన్ బలి చక్రవర్తి, ఫోర్త్ వన్ విరోచనుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, Shibi Chakravarthi. త్యాగ నిరతిలో డేగకు తన మాంసాన్ని కోసి ఇచ్చిన రాజు శిబి చక్రవర్తి. నెక్స్ట్ క్వశ్చన్, శిబి చక్రవర్తి వద్దకు వచ్చిన పావురం ఎవరు? ఫస్ట్ వన్ అగ్నిదేవుడు, సెకండ్ వన్ వాయుదేవుడు, థర్డ్ వన్ ఇంద్రుడు, ఫోర్త్ వన్ వరుణదేవుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, అగ్నిదేవుడు. శిబి చక్రవర్తి వద్దకు వచ్చిన పావురం అగ్నిదేవుడు. సో నెక్స్ట్ క్వశ్చన్, త్యాగనిరతి పాఠ్య భాగంలోని ఇతివృత్తం ఏది? ఫస్ట్ వన్ కథ, సెకండ్ వన్ ఇతిహాసం, థర్డ్ వన్ పురాణం, ఫోర్త్ వన్ ప్రబంధం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. Tyaganirati పాఠ్య భాగంలోని ఇతివృత్తం ఇతిహాసం. అలాగే రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. ఇతిహాసాలని వేటిని అంటారు? రామాయణ మహాభారతాలను అంటారు. మనకి క్వశ్చన్ రామాయణం ఏంటి అని ఈ క్రింది విధంగా ఇచ్చేయచ్చు. సో అప్పుడు ఇతిహాసం అవుతుంది. ఓకేనా? So next question, ninth question, Bandari Basavanna ఎవరి ఆస్థానంలో దండనాయకుడు? ఫస్ట్ వన్ బిజ్జలుడు, సెకండ్ వన్ నన్నచోడుడు, థర్డ్ వన్ మహాదేవుడు, ఫోర్త్ వన్ అహోబిల పండితుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, బిజ్జలుడు. బండారి బసవన్న బిజ్జలుని ఆస్థానంలో దండనాయకుడు. So next question, 10th question, Telangana రాష్ట్ర ఆది కవి ఎవరు? First one doctor Cinare, second one Palkuriki Somana, third one doctor Dasarathi, fourth one Bammera Pothana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Palkuriki సోమనాథుడు. తెలంగాణ రాష్ట్ర ఆదికవి ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు. అయితే ఈ పాల్కురికి సోమనాథుని గురించి మనం మరికొన్ని విషయాలు తెలుసుకున్నట్లయితే ఈయన 12వ శతాబ్దానికి చెందినవారండి. ఈ పాల్కురికి సోమన ఎన్నవ శతాబ్దానికి చెందినవారు? 12వ శతాబ్దానికి. అయితే ఈయన యొక్క రచనలు మనం చూసుకున్నట్లయితే ద్విపద కావ్యాలు ఒక రెండు ఉన్నాయండి. ద్విపద కావ్యాలు ఒక రెండు ఉన్నాయి. అవేంటి అంటే బసవ పురాణం, అలాగే పండితారాధ్య చరిత్రం. ఓకేనా? బసవ పురాణం, పండితారాధ్య చరిత్రం. దీని గురించి మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అయినా అడగొచ్చమ్మా. బసవ పురాణం అనేది ఎటువంటి కావ్యం? ద్విపద కావ్యం. పండితారాధ్య చరిత్రం అనేది ఎటువంటి కావ్యం? ద్విపద కావ్యం. అయితే ఈ ద్విపద కావ్యాలు బసవ పురాణం, పండితారాధ్య చరిత్రం ఎవరు రాశారు? పాల్కురికి సోమనాథుడు రాశారు. అలాగే పద్య కావ్యాలు కూడా ఈయన చాలా వరకు రాశారండి. అవేంటి అంటే అనుభవ సారము, బసవోదాహరణము, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చన్నమల్లు శేషములు. ఇవి మనకి పద్య కావ్యాలు. ఎవరు రాశారు? పాల్కురికి సోమనాథుడు. ఈ పాల్కురికి సోమనాథుడు ఏమేం రాశారండి? అనుభవ సారము, బసవోదాహరణము, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చెన్నమల్లు శేషము. అలాగే తెలుగులో దేశీ కవితా రచనకు ఆద్యుడు ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు. ఓకేనా? So next question, 11th question, తొలి విజ్ఞాన సర్వస్వ గ్రంథమేది? First one Basava Puranam, second one Anubhava Saram, third one Vrushadhipa Shatakam, fourth one Panditaradhya Charitra. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one, sorry guys, fourth one is the right answer, Panditaradhya Charitra. తొలి విజ్ఞాన సర్వస్వ గ్రంథం ఏది అంటే పండితారాధ్య చరిత్రం. ఆల్రెడీ ఈ పండితారాధ్య చరిత్రం అనేది ఎవరు రాశారు అంటే పాల్కురికి సోమనాథుడు రాశారు. ఇది ఒక ద్విపద కావ్యం అని మనము చెప్పుకున్నాం. ఓకేనా? అలాగే తొలి విజ్ఞాన సర్వస్వ గ్రంథం ఏది అన్నా కూడా Panditaradhya Charitra. So next question, 12th question, తొలి నిర్వచన కావ్యం ఏది? First one Anubhava Saram, second one Basava Puranam, third one Vrushadhipa Shatakam, fourth one Basava Ragada. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. తొలి నిర్వచన కావ్యం అనుభవసారం. దీన్ని ఎవరు రాశారు అంటే పాల్కురికి సోమనాథుడే రాశారు. ఇది పాల్కురికి సోమనాథుడు రాసిన దాంట్లో పద్య కావ్యం. ఓకేనా? ఈ అనుభవసారం అనేది ఆయన రచించిన పద్య కావ్యం. So next question, 13th question, Ragada, ద్విపద, శతకం, పంచకం, అష్టకం మొదలైన రచనలకు ఆద్యుడెవరు? First one Somana, second one Nannachodudu, third one Dhurjati, fourth one Panditaradhyudu. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
The first one is the right answer. Somana. రగడ, ద్విపద, శతకం, పంచకం, అష్టకం మొదలైన రచనలకు ఆద్యుడు ఎవరు అంటే మనకి సోమనాథుడు. ఓకేనా? So next question, 14th question, కామారి అనగా అర్థం ఏమిటి? కామారి అనగా అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ మన్మధుడు, సెకండ్ వన్ బ్రహ్మ, థర్డ్ వన్ శివుడు, ఫోర్త్ వన్ విష్ణువు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, శివుడు. కామారి అనగా శివుడు అని అర్థం. సో నెక్స్ట్ క్వశ్చన్, 15th question, తొలుత శైవ మతస్థుడిగా ఉండి తర్వాత వైష్ణవ భక్తుడిగా మారిన తెలంగాణ కవి ఎవరు? First one Somana, second one Tenali Ramalinga Kavi, third one Dhurjati, fourth one Pothana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Bammera Pothana అండి. తొలుత శైవ మతస్థుడిగా ఉండి తర్వాత వైష్ణవ భక్తుడిగా మారిన తెలంగాణ కవి పోతన. అయితే ఈయన ఎన్నో శతాబ్దం వాడు అంటే 15వ శతాబ్దం వాడు. పోతన 15వ శతాబ్దం వాడండి. ఈయన యొక్క కవితా శైలి ఏ విధంగా ఉంటుందంటే మధుర కవితా నిర్మాణం. మధుర కవితా నిర్మాణంగా ఈయన యొక్క శైలి ఉంటుంది. అలాగే ఈయనకు ఉన్నటువంటి బిరుదులు మనం చూసుకుంటే సహజ పండితుడు, అలాగే నిగర్వ చూడామణి. సహజ పండితుడు అలాగే నిగర్వ చూడామణి అని ఈయనకి ఉన్నటువంటి బిరుదులు. అలాగే ఈయన కొన్ని రచనలు కూడా చేశారు. ఏంటేంటి? వీరభద్ర విజయము, నారాయణ శతకము, భోగిని దండకము, మహాభాగవతము. వీరభద్ర విజయము, నారాయణ శతకము, భోగిని దండకము, అలాగే మహాభాగవతం. ఓకేనా? అలాగే శ్రీనాథుని సమకాలీకుల్లో అగ్రగణ్యుడు ఎవరు అంటే మనం పోతనగా చెప్పవచ్చు. సో ఇది పోతనకు సంబంధించిన కొంచెం information. So next question, 16th question, మద్యపాన నిరోధము అనే కావ్య రచయిత ఎవరు? First one Vanamamalai Varadacharyulu, second one Gangula Saireddy, third one Panditarama Simhakavi, fourth one Dasarathi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ, గంగుల సాయిరెడ్డి. మద్యపాన నిరోధం అనే కావ్య రచయిత ఎవరు అంటే గంగుల సాయిరెడ్డి. అయితే ఈ గంగుల సాయిరెడ్డికి సంబంధించి మరి కొంచెం ఇన్ఫర్మేషన్ మనం చూసుకున్నట్లయితే ఈయన రచనలు చూసుకుంటే మనము కాపు బిడ్డ, తెలుగు పలుకు, వర్షయోగము, మద్యపాన నిషేధము, గణిత రహస్యము, ఆరోగ్య రహస్యము. అయితే ఇక్కడ మనకి ఈ గంగుల సాయిరెడ్డికి సంబంధించి మరికొన్ని మనం రచనలు చూసుకుంటే కాపు బిడ్డ అండి ఫస్ట్ది కాపు బిడ్డ, అలాగే తెలుగు పలుకు, అలాగే వర్షయోగము, మద్యపాన నిరోధము, గణిత రహస్యము, అలాగే ఆరోగ్య రహస్యము. ఇవి ఈయనకు సంబంధించినటువంటి రచనలు.
అయితే ఈ గంగుల సాయిరెడ్డి ప్రధానంగా రైతు కవి. ఓకేనా? రైతు కవి ఎవరు అంటే Gangula Saireddy. So next question, 70th question. దృష్టాంత అలంకారం గల శతకం ఏది? ఫస్ట్ వన్ సుమతి శతకం, సెకండ్ వన్ భాస్కర శతకం, థర్డ్ వన్ వేమన శతకం, ఫోర్త్ వన్ శ్రీకాళహస్తీశ్వర శతకం. సరైన సమాధానం చెప్పేయండి అమ్మా. Second one is the right answer, Bhaskara Shatakam. దృష్టాంత అలంకారం గల శతకం భాస్కర శతకం. నెక్స్ట్ క్వశ్చన్, విద్వత్ కవి బిరుదాంకితుడు ఎవరు? First one Marada Venkaiah, second one Purushottamacharyulu, third one Sripati Bhaskara Kavi, fourth one Pandita Ramasimha Kavi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Purushottamacharyulu. విద్వత్ కవి బిరుదాంకితుడు ఎవరు అంటే పురుషోత్తమాచార్యులు అండి. So next question, folk tales of Andhra Pradesh రచించింది ఎవరు? First one Biruduraju Ramaraju, second one RVS Sundaram, third one Nayani Krishnakumari, fourth one CP Brown. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, Biruduraju Ramaraju. Folk tales of Andhra Pradesh రచించింది బిరుదురాజు రామరాజు అండి. అయితే ఈ బిరుదురాజు రామరాజు గురించి మనం చూసుకుంటే ఈయనకి కొన్ని రచనలు ఉన్నాయి. ఏంటి అంటే తెలుగు జానపద గేయ సాహిత్యము, చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగున పడిన మాణిక్యాలు, అలాగే ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణము, తెలంగాణ పిల్లల పాటలు, Triveni, folk tales of Andhra Pradesh, అలాగే ఫోక్ లోర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ లోర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినా కూడా ఈయన రచించింది. ఓకేనా? ఫోక్ టేల్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగే ఫోక్ లోర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అలాగే ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయానికి తెలుగు శాఖాధ్యక్షుడిగా, డీన్గా కూడా పనిచేయడం అయితే జరిగింది. అలాగే తెలుగు జానపద సాహిత్యం అనగానే మనకి గుర్తుకు వచ్చే మొదటి వ్యక్తి ఎవరు అంటే ఆచార్య బిరుదురాజు రామరాజు గారండి. ఓకేనా? సో ఈయనకి సంబంధించిన రచనలు మరొకసారి చూసుకున్నట్లయితే తెలుగు జానపద గేయ సాహిత్యము, చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగులు, మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణము, అలాగే తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు, Triveni, folk tales of Andhra Pradesh, అలాగే ఫోక్ లోర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఓకేనా? So next question, 20th question, Telangana వీరుడు వీరగాథలు రచించింది ఎవరు? First one RVS Sundaram, second one Kattamanchi, third one B Ramaraju, fourth one Suravaram Pratap Reddy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
చెప్పాను ఇప్పుడే. బి రామరాజు అంటే బిరుదురాజు రామరాజు అండి. So third one is the right answer. Telangana వీరుడు వీరగాథలు రచించింది ఎవరు అంటే నేను ఆల్రెడీ చెప్పా ఆ రచనల్లో. So Birudaraju Ramaraju. So next question 21st question, Triveni జానపద సంకలనం ఎవరిది? First one Nayani Krishnakumari, second one B Ramaraju, third one Suravaram Pratap Reddy, fourth one RVS Sundaram. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి, అది కూడా నేను చెప్పేస్తాను. So B Ramaraju, second one is the right answer. Birudaraju Ramaraju. Triveni అనేది జానపద సంకలనం, ఇది బి రామరాజు గారి యొక్క రచన. So next question 22nd question, అప్పగింత పాటలు ఏ కోవకు చెందినవి? ఫస్ట్ వన్ పౌరాణిక పాటలు, సెకండ్ వన్ స్త్రీల పాటలు, థర్డ్ వన్ చారిత్రక పాటలు, ఫోర్త్ వన్ పారమార్థిక పాటలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. అప్పగింతల పాటలు స్త్రీల పాటలకు సంబంధించినవి. Next question 23rd question, Urmiladevi నిద్ర పాటలు ఏ కోవకు చెందినవి? ఫస్ట్ వన్ పౌరాణిక గేయాలు, సెకండ్ వన్ చారిత్రక గేయాలు, థర్డ్ వన్ స్త్రీల గేయాలు, ఫోర్త్ వన్ పారమార్థిక గేయాలు. సో సరైన సమాధానం చెప్పేయండి అమ్మా. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఇలానే కంటిన్యూ చేయండి మేడం అని చెప్పండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer. పౌరాణిక గేయాలు. ఊర్మిళాదేవి నిద్ర పాటలు అనేవి